Hi అండి, welcome back to my channel. ఇది నిన్నటి vlog అండి, గురు పౌర్ణమి రోజు vlog అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ తమ గురువుగా ఎవరో ఒకరిని భావించి ఆ రోజు గురు పూజ చేస్తాం కదండి. చాలామంది ముఖ్యంగా సాయిబాబా వారిని గురువుగా భావించి చాలా వైభవంగా సాయిబాబా వారికి అయితే పూజలు కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహిస్తారు కదండి. అదేవిధంగా నేను కూడా సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. మా శాంతినగర్ మా ఏరియాలో ఉన్న షా సాయిబాబా టెంపుల్కి వెళ్ళేసరికి చూడండి పూల పల్లకి ఎంత బాగా ముస్తాబు చేశారో. స్వామివారిని సాయంత్రం పల్లకిలో ఊరేగిస్తారనమాట అండి. చూడండి ఎంత బాగా అలంకరించారో చూడండి, పూల అలంకరణ అదంతా కూడా సాయిబాబా వారిని. ఇది టెంపుల్ ఇదివరకు కొంచెం చిన్నగా ఉండేదండి, త్రీ ఇయర్స్ బ్యాక్ కొంచెం ఇలా పెద్దగా కట్టారనమాట. చాలా బాగా కట్టారండి, చాలా డెకరేషన్ అయితే మాత్రం అద్దరిపోయిందనమాట. చూసారా బాబావారి పాదుకులు అవి కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో అని, చాలా బాగా పూల అలంకరణ అదంతా కూడా చేశారండి. మీరందరూ కూడా సాయిబాబా టెంపుల్కి వెళ్ళారా, లేకపోతే మీ గురువు ఎవరు అన్నది వారిని కానీ తలచుకున్నా పర్వాలేదండి, వారికి నమస్కరించుకున్నా పర్లేదు మనసులోని. చూడండి సాయిబాబా వారు ఉయ్యాల్లో పడుకున్నట్టు భలే ఉన్నారు కదండి ఊయల్లోని. అచ్చం సాయిబాబా గారు పడుకున్నట్లే ఉన్నది అక్కడ ఉయ్యాల్లోని. సాయిబాబాకండి ఒకవైపు వినాయకుడు, అదేవిధంగా మరొక పక్క దత్తాత్రేయ స్వామివారు అయితే ఉంటారండి ఇక్కడ ఈ టెంపుల్లో అయితేను. భక్తులందరూ కూడా సాయంత్రం వచ్చి సాయంత్రం హారతి సమయంలో సాయిబాబా గారిని దర్శించుకుంటున్నారండి. నాకు మార్నింగ్ అయితే నేను వెళ్ళలేదండి, నేను ఈవినింగ్ టైంలోనే వెళ్ళాను అనమాట. ఇదిగోనండి ఈవినింగ్ టైం అయితే కొంచెం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారనమాట. అందులోకి పాప చక్కగా భరతనాట్యానికి రెడీ అయ్యి ఉందనమాట. బాబా వారి నేస్తాలండి, చూస్తున్నారా సునకాలు కాలభైరవులు చూడండి. ఎవరు ఏం అంటలేదండి అది టెంపుల్లోకి వెళ్ళినా కూడా. బాబా గారికి ఎంతో ప్రియమైన నేస్తాలు కదండి, అందుకోసమని ఎవ్వరు ఏం అంటలేదనమాట. అది అలా వెళ్ళిపోయినా కూడా పక్క నుండి వెళ్ళిపోతున్నారు కానీ అది కూడా ఎవరిని ఏం అనలేదనమాట. అలా బాబాని చూస్తూ ఉండిపోయింది. తర్వాత ఇదిగోనండి కోలాటం కోసం అనేసి అందరూ కూడా రెడీ అయ్యారు. చూడండి కోలాటం స్టార్ట్ చేసే ముందు ప్రార్థన అయితే చేసుకుంటున్నారనమాట వాళ్ళందరూ కూడాని. బాబా గారికి సంబంధించిన పాట ఒకటి పాడుకొని నమస్కరించుకొని చేస్తున్నారనమాట.
బాబా జయమని బాబా దయా దశానుభావ దావిసి దయగాన ఐసై బాబా తోమజే ఆరతి బాబా ఆచార్య గురు బాబా
చెప్పాను కదండి సాయంత్రం హారతి సమయానికి వెళ్ళారనేసి వెళ్ళాననేసి. అదే అక్కడ బాబా గారు హారతి సమయం అయింది కదా, ఆరు గంటలకి పాట అది పాడుతున్నప్పుడు హారతి పాట. అదేవిధంగా మరో పక్క కోలాటం కూడా నృత్య ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారనమాట బయటన. ఇది బుజ్జి బుజ్జి గణపయ్య సాంగ్కి వాళ్ళందరూ కూడా కోలాటం అయితే ఆడుతున్నారనమాట అండి. చాలా బాగా చేశారండి ఈ బృందం అంతా కూడా, కోలాటం బృందం వారు. ఇంకేంటండి, మీరందరూ కూడా వెళ్ళి బాబాని దర్శనం చేసుకున్నారండి? ముఖ్యంగా చాలా మంది బాబా టెంపుల్కి అయితే వెళ్తారు గురు పౌర్ణమికి నేను అనుకోవడం. మీరందరూ కూడా వెళ్ళి బాబా గారిని దర్శనం చేసుకున్నారా? లేకపోతే ఇంకెవరిని మీ గురువుగా భావించి దర్శనం అన్నది చేసుకున్నారా? లేకపోతే పూజా కార్యక్రమం ఇంట్లోనే నిర్వహించుకున్నారా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం అండి, వైజాగ్లోని సింహాచలం గిరి ప్రదక్షిణ కూడా చేస్తారండి గురు పౌర్ణమి రోజు. చాలా మంది భక్తులైతే మాత్రం చేస్తారనమాట గు గిరి ప్రదక్షిణ అనేది వైజాగ్లోని. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదులేండి, కాకపోతే వెల్ వెళ్ళాలి అని కోరిక అయితే ఉంది, కానీ నేను వెళ్ళగలనో లేదో నాకైతే తెలియదు. భగవంతుడు అనుగ్రహిస్తే తప్పకుండా మాత్రం ఒక్కసారైనా సరే చెయ్యాలి గిరి ప్రదక్షిణ అనేది మాత్రం నా కోరిక. మీలో ఎవరైనా సరే వెళ్ళారా అండి గిరి ప్రదక్షిణకి ఈ సంవత్సరం? వెళ్ళుంటే కనుక కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇగోండి బాబా గారి ప్రసాదాలు కూడా మరో పక్కన పంచుతున్నారు. ఈ కా ఈ కోలాట కార్యక్రమం అయిపోయిన తర్వాత బాబా గారిని ఆ పల్లకిలో ఊ పెట్టి ఊరేగిస్తారనమాట అండి. మా ఏరియాలో ప్రతి ఒక్క వీధికి కూడా తీసుకొని వచ్చి బాబా గారిని ఊరేగింపుగా తీసుకొని వస్తారనమాట. పల్లకి సేవ చేస్తారు స్వామివారి బాబా గారికి.
అప్పుడు భక్తులు ఎవరైనా సరే బాబా గారిని టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళకి బాబా గారిని తీసుకొచ్చి దర్శనం ఆ విధంగా చేసుకుంటారనమాట అండి. వాళ్ళ వీధికి వస్తారు కదండి, అప్పుడు దర్శనం చేసుకుంటారు. ఈ విధంగా అయితే మాకు గురు పౌర్ణమి అయితే జరిగిందండి. మీరు ఎలా చేసుకున్నారన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. మీ కామెంట్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, ఉంటాను.